Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, మనం ఇప్పుడు మన ఆర్కేపీ ఏరియా హాస్పిటల్లో ఉన్న ల్యాబ్ దగ్గర ఉన్నాము. మరి ఈ ల్యాబ్లో ఏ ఏ పరీక్షలు చేస్తారు ఏంటి అనే విషయము మరి దీనికి సంబంధించిన టెక్నీషియన్ అడిగి మనము వివరాలు తెలుసుకుందాము. ప్రస్తుతము మనము షఫీ గారిని కలుద్దాము, కలిసి వివరాలు తెలుసుకుందాము.
ఇది బయోకెమిస్ట్రీ రూమ్ సార్. ఇది ఆ, ఈ బయోకెమిస్ట్రీ రూమ్లో మనకు కంపెనీ ఇది ఒకటి మంచి ఆపర్చునిటీ ఇచ్చిందండి మనకి.
ఓకే, ఏంటి
ఇది మనకు హెచ్బిఏవన్సి అనేది అబాట్ కంపెనీ ద్వారా మనకు అబాట్ కంపెనీ ద్వారా మనకు లాంచ్ అయిందండి.
ఓకే,
మన కంపెనీ మనకు మంచిగా ప్రొవైడ్ చేసింది. ఎవరైతే షుగర్ లెవెల్ గత మూడు నెలల నుంచి వాళ్ళకు ఎలా రికార్డ్ అవుతుందో హెచ్బిఏవన్సి అనే టెస్ట్ ఇది మనకు మంచి కంపెనీ ప్రొవైడ్ చేసింది.
అచ్చా అచ్చా అచ్చా.
బెస్ట్. ఇది మన కార్మికులు కూడా చాలా మంది ఉపయోగించుకుంటున్నారు, వాడుకుంటున్నారు. మనకు ఎట్లా షుగర్ వాల్యూస్ వస్తున్నది, ప్రీవియస్ గత మూడు నెలల నుంచి మన షుగర్ వాల్యూ గతంలో లేదు, కంపెనీ తెప్పించింది.
అంటే గతంలో లేదు కదా మనకు.
ఇది ఒకటి మనకు కార్మికులకి గుడ్ ఆపర్చునిటీ. ఎందుకంటే వాళ్ళకు షుగర్ కూడా గత మూడు నెలల నుంచి ఎలా ఉంది రీడింగ్ అనేది తెలుసుకోవడానికి ఇది ఒకటి మనకు బెస్ట్ ప్రొవైడ్ ఉంది.
ఓకే
దీని తర్వాత ఇది సెమీ అనలైజర్ అండి.
ఓకే,
దీనిలో షుగర్ చేసుకోవడానికి ఇన్ కేస్ ఆఫ్ మనకు ఫుల్లీ అనలైజర్ ఇది ఎలా పెద్ద మిషన్ ఉందో దీనిలో మనకు లాట్ ఆఫ్ టెస్ట్లు అన్ని చేసుకోవచ్చు. షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, కిడ్నీ సంబంధించింది కానీ, లిపిడ్ ప్రొఫైల్, అమైలేజ్ అలాంటిది కూడా మనం చేసుకోవడానికి కంపెనీ మనకి ఎక్సెల్ సిక్స్ ఫార్టీ అనేది మిషన్ ప్రొవైడ్ చేసింది.
అచ్చా అచ్చా అచ్చా. ఇది లేటెస్ట్గానే ఉంది కదా.
ఇది లేటెస్ట్ ఉంది సార్. దీనిలో మనకి దీనిలో ద్వారా మనకు ఎట్ ఏ టైము మనకు శాంపుల్స్ ఎట్లుందంటే ఒక్కొక్క శాంపుల్ అంటే ఒక పేషెంట్ శాంపుల్ మనం ఎట్ ఏ టైము ఒక్కొక్క పేషెంట్కి పది పది టెస్టులు వాళ్ళ డాక్టర్లు ఎన్ని రాస్తారో ఒక్క శాంపుల్ ద్వారా మనం అన్ని తీసుకొని చేసుకోవచ్చు
అవును. అచ్చా అచ్చా అచ్చా. అంటే ఈ మిషనరీ ద్వారా.
ఈ మిషన్ ద్వారా. అంటే ఒక్కొక్క ఈచ్ వన్ పేషెంట్కి ఒక్కొక్క కనీసం నాలుగైదు టెస్టులు చేసినా, పది టెస్టులు చేసినా దీనిలో ఒక శాంపుల్స్ మనం అనేది లోడ్ చేస్తామండి. ఇది శాంపుల్ శాంపుల్ చేసినా కూడా లోడ్ చేసిన శాంపుల్ ఏం చేస్తామంటే ఈ ఒక్కొక్క పేషెంట్ పది టెస్టులు చేయొచ్చు, ఒక టెస్ట్ కూడా చేయొచ్చు. దాంతోనే దీనిలో ఒక శాంపుల్ లోడింగ్ ఉంటుంది. దీనిలో మాత్రం సార్ మనకు కెమికల్ లోడింగ్ అంటే రియేజెంట్స్ అంటారు దీన్ని.
అచ్చా అచ్చా అచ్చా.
మనకు కంపెనీ ఏం చేస్తుంది అంటే ఏదైనా కిట్స్ ప్రొవైడ్ చేస్తే ఆ కిట్స్ ప్రొవైడ్ చేసిన టెస్ట్ అన్ని మనం దీనిలో స్టోర్ చేసి దీనికి ఒక బార్ కోడ్ ఉంటుంది. బార్ కోడ్ ఉన్నా కూడా మనకు పేషెంట్ది ప్రతి పేషెంట్ డాటా అనేది దీనిలో ఉంటుంది సార్.
అచ్చా,
ఇది డాటా ఎట్లా ఉంటుంది అంటే మనకు గత నాలుగు సంవత్సరాలు కానీ పది సంవత్సరాల డాటా కూడా దీనిలో స్టోర్ ఉంటుంది.
వావ్.
దీనిలో మనకు డెలీట్ చేసే ఆస్కారం ఏమి ఉండదు. మనకి ఏది వచ్చిన రిజల్ట్ అది మనకు డిస్ప్లే అవుతుంది తప్ప దీనికి
అంటే పక్కా రికార్డెడ్.
పక్కా రికార్డెడ్. మీరు చూడండి, కావాలంటే చూడండి. నేను రెండు
మరి నాది చూస్తారా, దాంట్లో ఉంటుందా?
ఉంటుంది సార్ ఖచ్చితంగా. మీకు ఏ నెలది కావాలన్నా కూడా ఆ నెలది కనీసం
ఎంప్లాయీ కోడ్ చెప్పాలా దాని మరి రావాలంటే?
సార్.
అవసరం లేదు సార్. పలానా రోజు మీరు చేపించుకున్న టెస్ట్ని బట్టి ఇప్పుడు ఇరవై మూడు చూడండి, కావాలంటే ఇలా స్టోరేజ్ చేసుకోవచ్చు.
ఆ, ఆ, ఆ.
ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది.
అచ్చా, ఆ, ఓకే.
మనకు కంప్యూటర్ శాంపుల్స్ ఎన్ని వస్తాయి అన్ని ఒకటి ఎట్ ఏ టైం పెట్టుకున్నా కూడా with in half an hour.
అచ్చా,
కానీ దీనికి మిషన్ ఏంటంటే ఎవ్రీ డే మనం రన్ చేసేటప్పుడు మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది.
అంటే
మెయింటెనెన్స్ అంటే మిషన్కి ఇచ్చే ముందు దీనికి మిషన్కి రన్ చేసే ముందు మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే వాటర్ ఫెసిలిటీ సరిగా ఉందా, రియేజెంట్ సరిగా ఉందా, టెంపరేచర్ సరిగా అవుతుందా లేదా, ఇవన్నీ ఒక మన రూమ్కి టెంపరేచర్ అనుకున్నాక ఇది మిషన్ రన్ అవుతుంది సార్.
అచ్చా, ఆహా, ఓకే. ఉమ్, అచ్చా, ఉమ్,
ఇది బయోకెమిస్ట్రీ, ఇది సెమీ అనలైజర్ చెప్పాను కదా సార్, ఇది సెమీ అనలైజర్, ఇది వాటర్ బాత్, ఇది సెంట్రిఫ్యూజ్.
అవునవును. ఉమ్, ఆ, అంటే
సెంట్రిఫ్యూజ్ అంటే మనం పేషెంట్ ఒకవేళ శాంపుల్ చేసినప్పుడు దీనిలో సెంట్రిఫ్యూజ్ చేయాలి.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా,
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు పాలను నీళ్ళను విడదీసి పాలను ఎట్లా చేస్తామో అట్లా మనం హ్యూమన్ బాడీలో అంటే సీరం అంటారు, సీరం ప్లాస్మా,
ఆ, అచ్చా, సీరం మీద వెళ్తుంది.
దీన్ని సీరం అంటారు, ప్లాస్మా కూడా దీన్ని సపరేట్ చేసుకొని మనం ఈ మిషన్లో పెట్టాల్సి వస్తుంది.
ఆ, అచ్చా అచ్చా అచ్చా, ఉమ్,
ఇది ఇక్కడ బయోకెమిస్ట్రీ. ఇంకోటి ఏంటంటే ఏదైనా కార్డియక్ కేసు అరెస్ట్ అయినప్పుడు కూడా పేషెంట్కి మనము ట్రోపోనిన్ I test అనేది చేస్తాం, కంపల్సరీ చేయాల్సి వస్తుంది.
ఆ, అచ్చా అచ్చా అచ్చా, అచ్చా.
ఇది అత్యవసర గుండె నొప్పి వచ్చినప్పుడు అలాంటి టెస్ట్ కూడా మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది.
ఉమ్. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది అనుకుంటా.
అయినా కూడా కంపెనీ మనకు ఇస్తుందండి.
ఉమ్మ్.
కంపెనీ ఖర్చుకు వెనకాడకుండా మనకి ఏది కావాలనుకుంటే అది ఇస్తుంది మనకు.
అచ్చా అచ్చా అచ్చా, బా ఉమ్.
అది ఒకటి మన గుడ్ ఆపర్చునిటీ అనుకోవాలి. ఇక్కడ మనకు కాదు, మన కార్మికులకు అనుకోవాలి.
ఆ, యా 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 వండర్ఫుల్.
వండర్ఫుల్.
అంటే ఇది ఎప్పుడు చేస్తారంటారు?
ఇది ఏదైనా పేషెంట్కి గుండె నొప్పి, గుండె హార్ట్ అటాక్ అంటారు చూసారా, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ టెస్ట్ ద్వారా మనకి తెలుస్తుంది.
ఆ, ఆ, యా యా యా. ఉమ్. అచ్చా అచ్చా, ఆహా.
కొన్ని ఈసీజీ అబ్నార్మల్ వచ్చినప్పుడు వెంటనే మనం ఈ ట్రోపోనిన్ I అనే టెస్ట్ ఒకటి ఉంటుంది, అది చేసి మనకు పేషెంట్కి హయ్యర్ రిఫరల్ సెంటర్ పోవడం కానీ అది వాళ్ళ తర్వాత అది మన డిఎంఓ గారు చూసుకుంటారు.
ఉమ్. అచ్చా, ఓకే. సో ఓకే.
అది ఒకటి మనకు బెస్ట్ ఆపర్చునిటీ సార్.
ఉమ్.
ఇది కూడా మనకు కంపెనీ మంచి ప్రొవైడ్ చేస్తుంది.
ఆ, అవును.
ఇది శాంపుల్ కలెక్షన్ సార్. ఎవరు పేషెంట్ వచ్చినా కూడా ఇక్కడ రిజిస్టర్లో ఎంట్రీ అయితే సార్ పేషెంట్కి లేబులింగ్ చేస్తాము, పేషెంట్ డీటెయిల్స్ తీసుకుంటాము, ఏమేమి పరీక్షలు ఉన్నాయో దాని పరిసరంగా అనుకూలంగా మనము బ్లడ్ శాంపుల్ కలెక్షన్ చేయాల్సి వస్తుంది. దాని ద్వారా ఇది ఫ్లెబాటమీ రూమ్ అంటారు సార్, కలెక్షన్ చేసేది ఎవ్రీ పేషెంట్కి ఐపీ పేషెంట్ కానీ ఓపీ పేషెంట్ కానీ ఇక్కడ కలెక్షన్ చేసి తద్వారా మనకు సంబంధించిన డిపార్ట్మెంట్, బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్ కానీ, సీరాలజీ డిపార్ట్మెంట్ కానీ, హెమటాలజీ డిపార్ట్మెంట్ కానీ, బ్లడ్ బ్యాంక్లోనే కానీ, ఒకవేళ మన దగ్గర డోనర్స్ వచ్చినా కూడా మనం ఇక్కడ డోనర్కి సంబంధించిన టెస్ట్ చేస్తాం.
ఉమ్. అచ్చా అచ్చా. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
హిమోగ్లోబిన్ టెస్ట్, బ్లడ్ గ్రూప్ టెస్ట్ చేసి వాళ్ళకి పర్సంటేజ్ ఎంత ఉంది, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కన్నా ఎబో ఉన్న వాళ్ళకి, హెల్తీగా ఉన్న డోనర్స్ని మనం ఇక్కడ నుంచి ఫస్ట్ ప్రైమరీ చెక్ చేసిన తర్వాత బ్లడ్ బ్యాంక్కి రిసెప్షన్ రికమెండ్ చేస్తారు.
అచ్చా అచ్చా. ఉమ్. ఉమ్. యా. ఆ, రికమెండ్ చేస్తారు.
అక్కడ సిస్టర్ గారు ఉంటారు, సిస్టర్ గారు శాంపుల్ మీద శాంపుల్ ఇస్తారు.
ఆ.
ఇంకా ఇప్పుడు ఒకటి వచ్చింది, అది అది కలిపేసి పెట్టేసి.
ఒక ఫ్రెండ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక పేషెంట్కు రక్త పరీక్ష నిమిత్తము నమూనా తీసుకుంటున్నారు ఇక్కడ. పేషెంట్ బెడ్ మీదకి వెళ్ళి మరి ఇక్కడ తీసుకొచ్చినట్టు తెలుస్తుంది.
బాబు, ఈ రకంగా బ్లడ్ తీసుకొని పరీక్షలు నిర్వహిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.
సరే.
దా బాబు, హాయ్ బాయ్ నమ్మా. దా.
ప్రతి పేషెంట్ తీసుకున్న డాటా శాంపుల్స్ ఏదైతే ఉందో మన కంపెనీ ఇప్పుడు పేపర్ రహిత, అంటే పేపర్ వాడకుండా మన కంప్యూటర్ ద్వారా ప్రతి పేషెంట్ డాటా రికార్డు ఉండడానికి ఎస్ఎంఎస్ అనేది సింగరేణి హాస్పిటల్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఒకటి మనకు ఇచ్చింది.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ. యా, ఎందుకంటే safety, corporate safety G M గారు కూడా చెప్పారు.
ఎందుకంటే ప్రతి patient చెప్పారు. ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ మన పేషెంట్ ఏది ఇచ్చినా వాళ్ళ పేషెంట్కి ఏమేమి టెస్ట్ ఉన్నో అదే మనం ఎంట్రీ చేయడం జరుగుతుంది, అదే మనం రికార్డ్ చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
ఆ రికార్డ్ ద్వారా ఏం చేస్తారు, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మన రికార్డ్ అనేది ప్రింట్ తీసుకోవచ్చు.
అచ్చా, ఆహా.
Not only lab, ఇప్పుడు ఒకవేళ ఐపీ పేషెంట్ ఉంటే ఫలానా వార్డుకుంటే వాళ్ళ కూడా వాళ్ళు ఆన్లైన్ ద్వారా చూసుకొని మనకు డాక్టర్ కూడా ఒకవేళ రిపోర్ట్ అందడం కూడా కొద్దిగా లేట్ అయితే వాళ్ళు ఆన్లైన్లో చూసుకోవచ్చు.
ఆ. వార్డుకు వార్డుకి వెళ్ళిపోతారు. ఉమ్, ఉమ్. చూసుకుంటారు. అచ్చా అచ్చా, ఫెసిలిటీ.
అది ఒకటి బెస్ట్ మనకు ఇది ఎస్ఎంఎస్ అనేది వచ్చింది.
ఉమ్,
ఇది కూడా ఒకటి మంచిది అనుకోవాలి సార్.
ఉమ్,
ఎక్కడ ఉన్నా కూడా పేషెంట్ రికార్డు ఉండిపోతుంది. మన కొత్తగూడెం రిఫరల్ వెళ్ళినా కూడా పేషెంట్ ఈసీ నెంబర్ కొట్టంగానే వాళ్ళ డాటా హిస్టరీ అనేది మొత్తం వెళ్ళిపోతుంది.
ఉమ్. ఆ, అదే అదే.
ఇంకోటి ఏంటంటే సార్, మొన్ననే రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ అవుతుంది సార్, ఇది ల్యాబ్ ఆఫ్ మైండ్ అనేది మైక్రోస్కోప్ సార్.
ఓకే. ఉమ్,
కనీసం కానీ కంపెనీ ఖర్చుకి వెనకాడకుండా మనకు అన్ని ఫెసిలిటీ చేస్తుంది.
ఓకే.
దానికి మనం
అంటే దీంతో ఏ ఏ పరీక్షలు చేస్తారండి?
సార్ దీంతో మనకు సిబిపి అనేది ఒక పరీక్ష ఉంటుంది sir, Complete blood picture అని.
okay. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ సిబిపి ద్వారా తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్, క్యాన్సర్ కణాలు అలాంటివి మనం దీనిలో చూసుకోవచ్చు.
అచ్చా అచ్చా, ఆహా.
పేషెంట్ ఇది ఏమేమి ప్రాబ్లం ఉంది దీని ద్వారా కూడా మనం చూసుకోవచ్చు.
ఓకే, వండర్ఫుల్.
ఇది ఒకటి సార్. యాక్చువల్లీ ఇప్పుడు వచ్చేది మనం బ్లడ్ బ్యాంక్ రూమ్ అండి.
ఓకే.
బ్లడ్ బ్యాంక్ రూమ్లో ఇది బ్లడ్ బ్యాంక్ సార్. ఇది ఫస్ట్
అంటే మన ఈ ఏరియా ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ కూడా ఉందా?
ఉంది సార్, మన దగ్గర కూడా ఉంది.
ఓకే ఓకే. ఉమ్.
ఇక్కడ ఫస్ట్ మనకు ఏ డోనర్ వచ్చినా కూడా ఫస్ట్ డోనర్కి ధైర్యం చేయడానికి ఫస్ట్ మనం కౌన్సిలింగ్ ఇవ్వాలి.
అవును, యా యా.
మీరు బ్లడ్ డొనేట్ చేస్తే మీకు ఎంత లాభం ఉంటుంది, పేషెంట్కి ఎంత సేవ్ చేసినట్టు అవుతాం మీరు, ఫస్ట్ అది ఇంపార్టెంట్.
ఉమ్, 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 యా.
కానీ బ్లడ్ డొనేట్ చేయడం is a safe life చేసినట్టు ఒక పేషెంట్.
అవును.
అలాంటి మనం శాంపుల్ కలెక్షన్లో డోనర్స్కి హిమోగ్లోబిన్ కూడా బ్లడ్ గ్రూప్ టెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ దగ్గరకు వచ్చేది సిస్టర్ కౌన్సిలింగ్ ఇస్తారు.
ఉమ్, అవును.
ఇక్కడ సిస్టర్ గారు ఏం చేస్తారంటే ప్రతి డోనర్ది రికార్డ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్, ఓకే.
వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, హెల్త్ ఇష్యూస్ అంటే వాళ్ళకి ఏమైనా టైఫాయిడ్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, వంశపారం డిసీజెస్ ఏమైనా ఉన్నాయా, ఇంకా సికిల్ సెల్స్ ఎనిమియాస్ ఏమైనా ఉన్నాయా, ఇంతకుముందు మీకు యాక్సిడెంట్లో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ అయినాయా, కోవిడ్ అటాక్ అయిందా, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీ డాటా అనేది రికార్డ్ చేయాలి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, ఉమ్. అచ్చా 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 అచ్చా. ఉమ్, ఉమ్,
Good morning.
Good morning అండి.
మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు?
ఇక్కడ మా దగ్గరికి డోనర్ వస్తే బ్లడ్ రిజిస్ట్రేషన్ చేస్తాము.
ఓకే.
ఆ వచ్చిన డోనరు ఎలిజిబుల్లా కాదని ఫస్ట్ చెక్ చేసుకుంటాము.
ఓకే. అంటే ఏ రకంగా ఏ రకంగా చెక్ చేస్తారు?
హెల్త్ ఇష్యూస్ ఏ రకంగా అంటే ఫస్ట్ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా లేదా, బీపీ, షుగర్ అటువంటి ఏమన్నా ఉన్నాయా, హెచ్బి పర్సంటేజ్ ఎంత ఉంది, బ్లడ్ గ్రూప్ సేమా కాదా, ఆ డోనర్కి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ అవన్నీ చూసుకుంటాం.
ఉమ్, ఉమ్, అచ్చా. ఉమ్,
మళ్ళీ అతను ఎవరికి ఇస్తున్నాడు, పెయిడ్ డోనరా లేకపోతే వాళ్ళ వాళ్ళకే ఇస్తున్నారా అన్నది అది కూడా చూస్తాం.
ఉమ్, అచ్చా.
పెయిడ్ డోనర్స్ను మేము అలౌ చేయం.
ఉహు, అచ్చా.
అన్ని రకాలుగా బాగుంటే అవన్నీ ఇక్కడ కౌన్సిలింగ్ చేస్తాం. మాకు ఏదన్నా ప్రాబ్లం అనిపించినా, డోనర్ది సరిగా లేకపోయినా డాక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాం, సార్ చూస్తారు.
ఉమ్,
ఇంకేమన్నా ఉన్నాయంటే ఇక్కడ హెచ్బి చూస్తారు, గ్రూప్ చూస్తారు, బీపీ, షుగర్ ఇవన్నీ ఏమన్నా ఉన్నాయా అనేసి మొత్తం చూసిన తర్వాతనే డోనర్కి బ్లీడ్ చేస్తారు.
ఉమ్,
ఇక్కడ ఇట్లా లోపలికి వెళ్ళేసి చూస్తారు.
అచ్చా అచ్చా. ఆహాహా. ఉహు. అంటే బ్లడ్ ఇవ్వటానికి కొందరు వెనక ముందు అవుతుంటారు, భయపడుతుంటారు కదా, వారికి ఏ రకంగా చెప్తారు మీరు?
అప్పుడు చెప్తాం వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్తామంటే బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్, బాగా అవసరం ఉంటేనే మనం ఇస్తాము, లేకపోతే ఇవ్వము.
ఉమ్, ఉమ్, అవును.
ఎటువంటి ఎమర్జెన్సీ వచ్చినా ఇస్తే ఏం ప్రాబ్లం కాదు, ఇచ్చిన త్రీ మంత్స్ లోపల ఎప్పుడైనా ఎవరికైనా ఇవ్వచ్చు అనేసి చెప్తాం.
ఉమ్, అచ్చా. ఆ. ఉమ్, ఉమ్. ఓకే అమ్మా, thank you, thank you very much.
Sister గారిది కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత తర్వాత డాక్టర్ గారి రూమ్ ఉంటుందండి.
ఓకే.
డాక్టర్ రూమ్ కూడా పరిశీలిస్తారు వాళ్ళు కూడా
అచ్చా అచ్చా. డాక్టర్ గారు పరిశీలిస్తారు.
కంపల్సరీ.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే డాక్టర్ కూడా మెయిన్ చూస్తారు ఫిజికల్లీగా మొత్తం ఫిట్ ఉన్నారా లేరా అని చూస్తారు.
ఉమ్. యా యా యా.
చూసినాక డాక్టర్ ఓకే అంటే మనము డొనేట్ డోనర్కి బ్లడ్ డొనేట్ చేయాల్సి వస్తుంది.
ఉమ్. ఎక్కడండి అది?
యాక్చువల్లీ ప్రతి డోనర్ కాడ మనం ఒక రికార్డ్ అనేది మెయింటైన్ చేస్తాం సార్.
ఆ, ఆ, అచ్చా. ఆ.
ప్రతి పేజ్ ప్రతి డోనర్ది రికార్డ్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాం.
అచ్చా. ఆహా.
వాళ్ళ పుట్టుమచ్చలు, వాళ్ళ ఏజ్, వాళ్ళ వయస్సు, వాళ్ళ అడ్రస్ అడ్రస్ ఖచ్చితంగా మనం అంతా రికార్డ్ చేసిన తర్వాత ఇది బ్లడ్ డోనర్ కోచ్ అంటారు సార్.
ఉమ్, ఉమ్, అచ్చా. ఉమ్.
ఇది బ్లడ్ డొనేట్ చేసేది కోచ్ సార్.
అచ్చా అచ్చా.
ఇది మనం ఇక్కడ డోనర్ని పండబెట్టి పండబెట్టినాక తర్వాత మనకు ఇది బ్లడ్ కలెక్షన్ మానిటర్ అంటారు సార్.
ఉహుం. పడుకోబెట్టు. ఆ. ఉహుం.
బ్లడ్ కలెక్షన్ మానిటర్ అంటే మనము డోనర్కి ఎంత ఎంఎల్ బ్లడ్ కలెక్ట్ చేస్తున్నాం మెజర్మెంట్ అనేది.
ఉమ్, ఉమ్. అచ్చా అచ్చా అచ్చా. ఆహా.
కంపెనీ యాక్చువల్లీ సింగిల్ బ్యాగ్ ఉంటుంది, క్వార్టర్బుల్ బ్యాగ్ ఉంటుంది.
ఉహుం.
సింగిల్ బ్యాగ్ అంటే త్రీ ఫిఫ్టీ ఇట్లా సంథింగ్ రకరకాల బ్లడ్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
దాన్ని బట్టి మనం ఆ వెయిట్గా ఉందో అంతే తీసుకోవాలి.
అంటే కామన్గా జనరల్గా ఒక వ్యక్తి నుంచి రక్తం స్వీకరించేటప్పుడు ఎంత ఇంత లిమిట్ అని ఉంటుందా, లేకుంటే ఎక్కువ తక్కువ తీయొచ్చా?
లేదు సార్, మన కంపెనీకి సింగిల్ బ్లడ్ బ్యాగ్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి three hundred three fifty M L వరకు కలెక్ట్ చేస్తాం.
ఆ. అచ్చా అచ్చా అచ్చా.
అంతకన్నా ఎక్కువ తీసుకునే అవసరం, ఒకవేళ ఎక్కువ తీసుకున్నా కూడా అలారం మోగుతుంది. మనం అప్పుడే ఇమీడియట్గా స్టాప్ చేసేయాలి,
ఉహుహుహు, అచ్చా. ఇప్పుడు మన దగ్గర ఇన్స్ట్రుమెంట్ ఉన్నది కాబట్టి తెలుస్తుంది.
తెలుస్తుంది.
మరి కొన్ని దగ్గర ఇప్పుడు రెడ్ క్రాస్ వాళ్ళు బయట తీస్తుంటారు కదా?
అవును సార్, అవును. అది మాన్యువల్ వేయింగ్ మిషన్ ఉంటుంది. ఇట్లా ఉంటుంది సార్. బ్లడ్ అనేది మనకు మూవింగ్ చేస్తూ ఉంటుంది.
ఉహుహుహు.
బ్లడ్ ఎప్పుడు కానీ బ్లడ్ తీసేటప్పుడు కానీ అది దానిలో ఉన్న కెమికల్ మన బాడీలో బ్లడ్ వస్తుంది కదా, అది కెమికల్ అనేది మిక్సింగ్ చేయాలి, ఎందుకంటే గడ్డ కట్టకుండా.
ఆ, అచ్చా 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 ఓకే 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 ఓకే.
ఇప్పుడు నార్మల్గా పెట్టేసరికి బ్లడ్ క్లాట్ అవుతుంది, ఆ గడ్డ కట్టిపోతుంది.
అవునా, గడ్డ కట్టిపోద్ది కదా. ఓకే.
అలాంటిది జరగకుండా మనకు కంపెనీ కూడా మంచి ప్రొవైడ్ చేస్తుంది సార్ అది.
ఆ. ఉహుహుహు.
ఆ, ఇది మాన్యువల్ సార్, ఇది మాన్యువల్ మాన్యువల్ వేయింగ్ అంటారు సార్.
అచ్చా. ఆ.
ఎప్పుడు కానీ
ఎప్పుడు కానీ డోనర్ వస్తే ఇబ్బంది కావద్దు మనకి,
ఇబ్బంది కాదు
ఉమ్.
ఇది లేదు అది లేదు అనటానికి.
అనకుండా సార్.
అచ్చా.
ఒకవేళ ఏమన్నా అసౌకర్యంగా ఫీల్ అయితే వెంటనే మనం ఆక్సిజన్ పెట్టొచ్చు, సెలైన్స్ ఎక్కియొచ్చు, ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ డ్రగ్స్ ఇవన్నీ మన దగ్గర ఉంటాయి.
ఉమ్. అచ్చా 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 ఆహా.
ఏదైనా కానీ ఉంటాయి.
ఎమర్జెన్సీ డ్రగ్స్ ఉంటాయి.
ఉమ్, ఓకే.
ఇవి ఇవి ఎమర్జెన్సీ డ్రగ్స్, ఫ్లూయిడ్స్ ఉంటాయి.
అచ్చా. అంటే అన్ని రకాలుగా పేషెంట్కు ఎటువంటి అసౌకర్యం లేకుండా
పేషెంట్కి బ్లడ్ ఎక్కించుకునే వాళ్ళు ఇబ్బంది పడొద్దు, ఇచ్చే వాళ్ళు కూడా డోనర్ ఇబ్బంది పడొద్దు.
డోనర్ అయ్యా. ఓకే ఓకే
ఎటువంటి ఇది లేకుండా అంతా మంచిగా పెట్టేస్తాం మేము.
ఓకే.
ఇంకోటి సార్, యాక్చువల్లీ ఇది blood bag storage refrigerator sir ఇది.
అచ్చా అచ్చా అచ్చా.
ఆ, ఇది మనకు రియేజెంట్ అంటే ఏదైతే మన కంపెనీ కిట్స్ రియేజెంట్ సప్లై చేస్తుందో అది మనకు ఆ, దానికి టెంపరేచర్ అనేది రికార్డ్ మెయింటైన్ చేయాలి సార్.
అచ్చా అచ్చా అచ్చా.
రికార్డ్ మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా.
అంటే ఇది స్టోర్ చేయటానికా బ్లడ్?
బ్లడ్ స్టోర్ లేదు సార్, ఇది రియేజెంట్ ఉంది. బ్లడ్ స్టోరేజ్కి ఇంకా రెండు ఉన్నాయి.
అచ్చా, ఇది ఇది ఏమంటారు?
ఇది సార్, ఇది బ్లడ్ రియేజెంట్ స్టోరేజ్ సార్ ఇది.
ఉమ్,
ఆ తర్వాత మనకు రండి, తర్వాత మనం తీసిన బ్లడ్ కానీ స్టోరేజ్ చేయడానికి ఇది స్క్రీన్డ్ బ్లడ్ అంటారు.
ఉమ్. అచ్చా అచ్చా అచ్చా.
బ్లడ్ అన్ని టెస్టులు చేసి
అన్ని టెస్టులు చేసి ఎవ ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేని అన్నిటి దీంట్లో పెడతాం.
అచ్చా అచ్చా.
తీయగానే పెట్టేదేమో అది అక్కడ డోనర్ దగ్గర తీయగానే ఏం టెస్టులు కాకుండా, అంటే ఓన్లీ హెచ్బి గ్రూపింగే చేస్తాం, అటువంటి ఇక్కడ పెడతాం.
ఆహా. ఆ, అచ్చా.
ఆ తర్వాత అంతా ఈ మిషన్స్ మీద హెచ్ఐవి టెస్ట్ అనేసి ఎలిసా టెస్ట్ అనేసి చేస్తాం.
అవును, ఎలిజా టెస్ట్ చేస్తారు మన దగ్గర.
ఆ, చేస్తాం.
అచ్చా. ఆహా.
ఇవ్వండి ఆ మిషన్స్ అన్ని ఇవే.
అచ్చా అచ్చా.
అవి చేసి డోనర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు అనేసి కన్ఫర్మ్ అయిన తర్వాత పెడతాం. ఇవి మాత్రమే పేషెంట్స్కి యూస్ చేస్తాం.
దీని కెపాసిటీ ఎన్ని ఎన్ని ప్యాకెట్స్ పెట్టగలుగుతారు దీంట్లో?
పెట్టేసి ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్
ట్వంటీ ఫైవ్ దాకా పెట్టొచ్చు అండి.
Twenty five.
వరకు
వాటికి సంబంధించిన కిట్సే అవి. కిట్స్ అంటే ఆ టెస్టులు చేసే అవన్నీ ఉంటాయి కదండి, టెస్ట్ కిట్స్ వాటి
ఓకే.
సార్. కానీ టెంపరేచర్ మాత్రం ఖచ్చితంగా రికార్డ్ చేయాలి సార్,
ఖచ్చితంగా two to fours, two to six, two to eight వరకు మెయింటైన్ చేయొచ్చు.
అచ్చా. um.
మెయింటైన్ చేయాలి సార్.
ఇది ఫోర్ టు సిక్స్ వరకు మంచిగా మెయింటైన్ చేస్తారు.
అంటే టెంపరేచర్ అటు ఇటు అయితే బ్లడ్ డ్యామేజ్ అవుతుందా?
బ్లడ్ పాడైపోతుంది, స్పాయిల్ అయిపోతుంది.
బ్లడ్ పాడైపోతుంది, స్పాయిల్ అయిపోతుంది అట్లా సార్.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మన బాడీ టెంపరేచర్కు సూటబుల్గా
అది
ఆ, అట్లా స్టోరేజ్ చేసి పెట్టాలి.
దీంట్లో అరేంజ్మెంట్ చేస్తారు. యా యా.
ఆ. ఇంకోటి ఇది సార్, కంపెనీ మనకి ఇచ్చింది బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే సార్, ఇది ఒకటి, ఇది ఎలిజా టెస్ట్ చేయడానికి సార్. మనకు ఎంజైమ్స్ ఇక్కడ ఎంజైమ్స్ లిక్విడ్ ఇమ్యూనో సార్బెంట్ టెస్ట్ అనేది సార్.
ఎలిజా అంటే ఒకప్పుడు హెచ్ఐవి కోసము ప్రత్యేకంగా?
యాక్చువల్లీ ఇది ఏం చేస్తారంటే ఇది సెల్ వాషర్ ఉంటుంది. ఇది హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, హెచ్సివి రికార్డ్ చేయడానికి యూజ్ చేస్తారు.
ఆ.
కానీ ఏంటంటే మన కంపెనీ ఇంకా అడిషనల్ కూడా ఇచ్చింది సార్.
ఏంటి అది?
ఇవే కిట్స్ రెండు రెండు ఇచ్చింది.
ఉమ్. అచ్చా, ఆహా.
రెండు రెండు.
ఇన్ కేస్ ఆఫ్ దీన్ని సర్వీస్ మాత్రం స్టాప్ అవ్వదు ఎట్టి పరిస్థితుల్లో.
ఆ. అచ్చా, వెరీ గుడ్, వెరీ గుడ్.
మనకు కంటిన్యూషన్ అనేది ఉండాలి అనే దేంతో మనకు కంపెనీ కానీ ఇవ్వడం అనేది వెనకాడదు సార్. ప్రతి ఒక్కటి మనకి ఇది కావాలి అంటే
అంటే ఇప్పుడు సింగరేణి యాజమాన్యం కార్మికుల వైద్యం ఆరోగ్యం కోసం ఖర్చు కోసం వెనకాడట్లేదు అని జగద్విఖ్యాతం అది.
ఖచ్చితంగా
ఆ, చాలా మంది అనుకుంటుంటారు. కానీ కొన్ని అపోహలు ఉన్నాయి కార్మికుల పట్ల.
కానీ ఆ అపోహలు కొద్దిగా దూరం కావాలి సార్.
ఆ,
కానీ మన నేను అనుకుంటున్నా సార్, ఇది మంచి ప్రొవైడ్ చేస్తుంది సార్. కావాలంటే తెప్పిస్తుందని నేను కూడా ఆశిస్తున్నా సార్.
అవు.
ఏదైనా కూడా ఇంకా ఎస్టాబ్లిషన్ చేయడానికి కూడా ఇది కావాలి, కా- ప్రతి ఉద్యోగి ఇది కావాలి అంటే కూడా తెప్పించే అంత కంపెనీకి ఉంది సార్. నేను వెళ్తే దాన్ని ఆ, అది నా అదృష్టం అనుకుంటున్నాను.
అది ఓకే షఫీ గారు, చాలా చక్కటి విషయాలు చెప్పారు. Thank you very much.
Thank you, thank you so much. మీ మీరు కూడా మీ ఆశీస్సులు ఉండాలి సార్. మీ ద్వారా కూడా కంపెనీకి మంచి గుడ్ మెసేజ్ వెళ్తుంది.
Okay,
మనం చేసే ప్రతి సర్వీస్ అనేది కంపెనీకి తెలియాలి.
very good, very good.
Thank you, thank you so much.
Please like, share and subscribe.